హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. చాలా రోజులు అయిపోయింది అసలు. చాలా రోజులంటే నేను లీవ్ పెట్టుకొని వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర వన్ మంత్ దగ్గరలో ఉంది పెట్టుకొని వచ్చాను. అప్పట్లో స్టార్టింగ్లో ఒక షార్ట్ వీడియోస్ కొన్ని పెట్టాను అంతే, ఇంకా అప్పటి నుంచి వీడియోసే చేయలేదు, అస్సలు కుదరట్లేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళడము రావడము, ఇంకా నాకు కొంచెం ఓపిక ఉండట్లేదు చేయడానికి. ఇంకా డెలివరీ కూడా దగ్గరికి వచ్చేసింది. సో అందుకే ఇంకా వీడియోస్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఒక షార్ట్ వీడియో పెడదామన్నా కూడా అవ్వట్లేదు అసలు. ఇంకా బాబుతోనే సరిపోతుంది నాకు. దాంతోపాటుగా నా హెల్త్ కూడా ఈ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, సెకండ్ ప్రెగ్నెన్సీలో అసలు ఎప్పటికప్పుడే జ్వరాలు రావడం, లేకపోతే బాడీ పెయిన్స్, ఇట్లా కొంచెం అనీజీగా ఉంది నాకే. అందుకే ఇంకా వీడియోస్ చేయలేదు. ఇంకొక టూ వీక్స్ తర్వాత హాస్పిటల్ అయితే జాయిన్ అయిపోతాము ఇంకా డెలివరీకి. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి, కొంచెం నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో ఎందుకో వీడియో చేయాలనిపించింది, ఏం లేదు మ్యాటర్, కాకపోతే క్యాజువల్గానే మన హాస్పిటల్కి వెళ్తే కొంచెం బేబీ వెయిట్ తక్కువ ఉంది అని చెప్పేసి అట్లా అన్నారు. ఇంకా అప్పటి నుంచి కొంచెం తినడం అయితే ఏం తింటాం, తినడం కూడా కష్టంగా ఉంటుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. తినడానికి కూడా కష్టం అనిపిస్తుంది నాకు, అంటే ఏం తింటాం అన్నట్టు ఉంటుంది. కానీ బేబీ వెయిట్ కోసం కొంచెం ప్రోటీన్ ఫుడ్ తినాలి అని చెప్పారని చెప్పేసి గుడ్లు ఇట్లా అప్పుడైతే నేను అసలు ఏం తినలేదు. స్టార్టింగ్ నుంచి కూడా తింటే సరిపోయిను. బెటాలియన్స్ ట్రాన్స్ఫర్లు చేంజ్ అవ్వడము, ఇంకా అన్నిట్లో పడి ఇంకా సరిగ్గా ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు నేను ఈసారి. జైస్వాల్ టైంలో అంటే అప్పుడు సెవెంత్ మంత్ అయిన వెంటనే ఎయిత్ మంత్ ఇక్కడికి వచ్చేసాను. ఒక ఫిఫ్టీ డేస్ ఉన్నాను, తర్వాత డెలివరీ అయింది. కొంచెం ఏమో మరి అప్పుడు తిన్నాను, ఒకే దగ్గర ఉన్నాను కాబట్టి తినడం అంటే రెగ్యులర్గా మనం తింటే చాలు. ఈసారి ఏంటంటే నేను కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా డ్యూటీకి వెళ్ళిపోవడం అట్లా చేసేదాన్ని. సో అందుకోసం ఇట్లా అయింది నాకు. డాక్టర్ చెప్పిన తర్వాత సరే టూ కేజెస్ టూ కేజీస్ దాటే ఉంది బేబీ ప్రజెంట్, కానీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటే ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు కదని చెప్పేసి అట్లా అన్నారు. ఇంకా తినడానికి అయితే ట్రై చేస్తాను, కానీ అసలు అవ్వట్లేదు నా వల్ల. తినడానికి ఇంత కష్టంగా ఉంటుందిరా బాబు అనిపించేస్తుంది అసలు. నెక్స్ట్ దాంతోపాటుగా టెన్షన్ ఒకటి, ఎప్పుడు ఏమవుతుందిరా బాబు ఏమవుతుంది అని చెప్పేసి, ఎలా ఉంటుందో బేబీ ఇంటికి సేఫ్గా వచ్చినంత వరకు కూడా కొంచెం భయము టెన్షన్ ఇవన్నీ ఉన్నాయి. నైట్ టైం అసలు నిద్ర పట్టట్లేదు, నిద్ర కూడా అంటే లాస్ట్ టైంలో కూడా నిద్ర పట్టదు, ఇంక నిద్ర కూడా పట్టట్లేదు నాకు అసలు. ఇంకా అలాగా ఉంటున్నాను, కొంచెం కష్టంగా అనిపిస్తుంది ఏది చేయడానికున్నా.
కాకపోతే చేస్తున్నాను పనులు, అలా అని చెప్పేసి బట్టలు ఉతకడం మానేసి ఎవరి పనులు చేసుకున్నా పనులు నేను చేసుకుంటాను. ఎక్కడున్నా సరే, ఎక్కడైనా సరే, అక్కడైనా సరే, ఎక్కడైనా నా పనులు నేను చేసుకుంటాను మంచిగా. కాకపోతే కష్టంగా అయితే ఉంటుంది. అదే ఎవరైనా సపోర్ట్ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే బాబు ఒకడు ఉన్నాడు కదా, ఆడిని ఎత్తుకొని చేయడం అంటే కొంచెం, ఆడిని ఎత్తుకునేసరికి నాకు పొట్ట నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఆడిని ఎత్తుకోలేకపోతున్నాను, అందువల్ల కొంచెం పొట్ట నొప్పి రావడం అప్పుడప్పుడు అలా అవుతుంది. ఏదేమైనా ఒక టూ వీక్స్ తర్వాత డెలివరీ అయిపోద్ది. ఈలోపు ఎలాగో సిజేరియనే కాబట్టి ఇంకా ప్రిపేర్ అయిపోవడమే, ఇంకేం లేదు. నెక్స్ట్ ఈ వీక్లో హాస్పిటల్కి కూడా వెళ్తాను, వెళ్ళి చెకప్ చేయించుకొని ఒకసారి ఎప్పుడు జాయిన్ అవ్వమంటే అప్పుడు జాయిన్ అవుతాను. అదనమాట. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి. నేను ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు, వీడియోస్ ఏమక్క చేయట్లేదని చెప్పేసి. అవ్వడం లేదు అసలు, కుదరకుంటుంది, ఇంకందుకే చేయలే. ఎప్పటికప్పుడు ఏదైనా అప్డేట్ ఇద్దాము అని చెప్పేసి ఏదో ఒక షార్ట్ వీడియో పెడదాము అనుకుంటున్నా కూడా అవ్వట్లేదు అసలు. నా ఛానల్ వన్ ఇయర్ అయిపోయింది మొన్నటికి, ఇప్పటికి కూడా సబ్స్క్రైబర్స్ అస్సలు కనీసం పెరగడం లేదు. నేను పెట్టే కదా వీడియోస్ పెరగడానికి అనిపిస్తుంది నాకు కూడా. ఏదైనా మంచి కంటెంట్ ఉంటే నేను ఎవరైనా చూస్తారు. అప్పుడు నేను జిడి గురించి చెప్పేదాన్ని, సో చూసేవారు. అసలు ఇప్పుడు చెప్పడానికి అవన్నీ చెప్పడానికి నాకు ఓపిక ఉండట్లేదు, టైం కుదరట్లేదు. ఏదైనా చేస్తే రెగ్యులర్ వీడియోస్ చేద్దామని చెప్పేసి ఇంక ఊరుకున్నా. ఇంకా ఆ సబ్స్క్రైబర్స్ అయితే నాకంటే వెనక్కి స్టార్ట్ చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, కానీ నావి మాత్రం అసలు పెరుగుతా పెరగలేదు ఒక్కరు కూడా, అట్లనే ఉన్నారు. సరే చూద్దాం ఏమవుతుందో. సో అదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఎక్కడికి వెళ్తున్నావా?